Welcome back. Hyderabad సిటీలో సంక్రాంతి దొంగలు రెచ్చిపోయారు. అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పలు కాలనీల్లో దొంగతనాలకు పాల్పడ్డారు. అల్వాల్లోని సాయి ఎన్క్లేవ్, శివనగర్లోని నాలుగు ఇళ్లలో చేతివాటం చూపించారు. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని దొంగతనాలు చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
అని చెప్పి అల్వాల్లో ఉన్నటువంటి ఒక కుటుంబం శ్రీశైలం పర్యటనకు వెళ్ళింది. ఇదే అదనుగా దొంగలు తమ ప్రతాపాన్ని చూపించారని చెప్పుకోవచ్చు. ఇంటికి లాక్ వేశారు. వీళ్లకు కుక్క కూడా కాపలాగా ఉంటుంది. పక్కన ఇల్లు పెద్ద ఎత్తున ఉన్నాయి. కానీ దొంగలు మాత్రం వచ్చారు. చూడొచ్చు తాళాన్ని ఏ విధంగా బ్రేక్ చేశారనేది. షీల్ కంపెనీకి సంబంధించినటువంటి ఎయిట్ లీవర్స్ లాక్ అంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. కానీ ఆ తాళాన్ని బ్రేక్ చేసి లోపలికి దొంగలు వెళ్ళినట్టు తెలుస్తుంది. మనం ఒకసారి లోపల ఏం జరిగింది, ఏంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ అసలు వాస్తవానికి ఇంకా కుటుంబ సభ్యులు కూడా ఇంకా చేరుకున్నటువంటి పరిస్థితి. లోపలికి వచ్చారు. లోపల ఉన్నటువంటి ఏదైతే బీరువా ఉందో బీరువాను మొత్తం వాళ్ళు ఓపెన్ చేసినట్లుగా మనకు తెలుస్తుంది. అందులో ఉన్నటువంటి విలువైన డబ్బులతో పాటు ఆభరణాలను కూడా వాళ్ళు దోచుకెళ్ళినట్టు తెలిసింది. ఇప్పటికే పోలీసులు సైతం ఇక్కడికి చేరుకొని ఇక ఏమేమి తీసుకెళ్లారు ఏంటి ఎంక్వైరీతో పాటు క్లూస్ టీమ్ సైతం ఇక్కడికి వచ్చింది. వాళ్ళకి సంబంధించినటువంటి ఆనవాళ్లను గుర్తించే ప్రయత్నాలు కూడా జరిగినట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. వాస్తవానికి ఏం జరిగింది అనేది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ బంధువు ఉన్నారు. వాస్తవానికి ఈ ఎవరైతే అంటే ఈ ఇంటి యజమానులు ఉన్నారో వాళ్ళు మాత్రం అందుబాటులో లేరు. వాళ్ళకి సమాచారం అందింది, వాళ్ళు బయలుదేరినట్లు మనకు తెలుస్తుంది. మీరు చెప్పండి, అసలు ఏం జరిగింది,
నిన్న morning early morning five o'clock మా బాబాయ్ మా బాబాయ్ అవుతారు. సో శ్రీశైలం వెళ్ళేవారు. మార్నింగ్ దాకా మంచిగా ఉండే, ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. చెప్పారు వాళ్ళు వన్ ఓ క్లాక్ దాకా కూడా మేము మేల్కొన్నాము, ఏం సపోర్ట్ రాలేదు మాకు అన్నారు. ఒక కుక్క కూడా ఉంటుండే ఇంట్లో. అయితే around six o'clock around పక్కన ఉంటే వాళ్ళు మాకు చెప్పారు, ఇట్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు, ఇట్లా సడన్గా గేట్ తాళం లేదు, డోర్ తాళం లేదు, సడన్ జల్దీ రండి అంటే మేము వచ్చేసి కాప్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి చూసుకున్నారు, ఇట్లా బ్రేకేజ్ అయిపోయింది.
అంటే ఏమేం తీసుకెళ్ళినట్లు మీకు అర్థమవుతుంది? లాక్స్ అన్ని కూడా ఈజీగా అంటే ఓపెన్ చేసి పెట్టారు, అంటే లాక్స్ వాళ్ళకి దొరికాయా ఇట్లా?
లాక్స్ ఎందుకు ఈజీగా ఉన్నాయంటే ఆ ఒక బాక్స్ ఉంది, ఆ బాక్స్లో తాళాలు పెట్టి ఇక్కడ ప్లేస్ చేసుకున్నారు అనమాట.
ఓహో, ఎస్,
జనరల్ హ్యాబిట్ ఉంటుంది కదా, అట్లనే పెట్టేసుకున్నారు. సో వాళ్ళకి ఈజీ అయిపోవడం వల్ల ఆ లాకర్ లోపల లాకర్ కూడా ఓపెన్ చేసేసుకున్నారు వాళ్ళు. ఇందులో ఉండి ఉండి వచ్చేసి ఒక గోల్డ్ బిస్కెట్ ఉండే coin, fifty five thousand cash, ఇరవై ఐదు తులాల మెటల్ ఉండే, అంతే.
అవి తీసుకెళ్తారు. అంటే ఈ పక్కన ఉన్నటువంటి వాళ్ళకి ఏమన్నా శబ్దం కానీ ఇవన్నీ ఏమన్నా వచ్చినట్టు చెప్తున్నారు, ఏమంటున్నారు?
నథింగ్, నో, ఏం మనకి సమాచారం లేదు అంతగానో.
ఇది బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి. మనం చూడొచ్చు వాళ్ళకి సంబంధించినటువంటి అంటే ఏదైతే ఈ ఎదురుగా ఉన్నటువంటి వైట్ బాక్స్ లో వాళ్ళు బీరువాకు సంబంధించినటువంటి కీస్ అవన్నీ పెట్టుకున్నట్లు తెలుస్తుంది. దాంతో డైరెక్ట్ గా ఆ లాకర్ కూడా ఓపెన్ చేశారు. మనం బీరువాని కూడా చూడొచ్చు. లాకర్ ఓపెన్ చేశారు. నేరుగా ఆ తాళాల సహాయంతో లాకర్ ఓపెన్ చేయడమే కాదు, లోపల ఉన్నటువంటి సామాన్లన్నీ తీసుకొని వెళ్ళినట్టు తెలుస్తుంది. అందులో ఉన్నటువంటి బంగారంతో పాటు వెండి, డబ్బులు అవన్నీ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళకి సమాచారం ఇచ్చారా? వస్తున్నాను.
వాళ్ళు ఆన్ the way ఉన్నారు.
ఏదైతే శ్రీశైలం దేవుడి దర్శనానికి వెళ్ళినటువంటి ఈ కుటుంబం ఇప్పుడు హుటాహుటిన పరిగెత్తుకుని వస్తున్నటువంటి పరిస్థితులు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఏదైతే అల్వాల్లో జరిగినటువంటి దొంగతనానికి సంబంధించినటువంటి సమాచారం. కానీ ఆ ఊరికి వెళ్తున్నటువంటి వాళ్ళు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా సంక్రాంతి సెలవుల్లో జనాలు ఊరికి వెళ్తే ఆ ఇళ్లపై దొంగలు ఈ విధంగా దొంగతనాలు చేస్తూ జరుగుతున్నటువంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి పోలీసులు సైతం కొంత ప్రజలను అప్రమత్తంగా ఉండమంటున్నారు. ఏదైతే ఆ అంటే ఇతర ప్రాంతాలకు వెళ్తున్నటువంటి వాళ్ళు పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి వెళ్ళండి, కొంత మా నిఘా కూడా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఒక ఇంటికి కాపలాగా కుక్క కూడా ఉంటుంది, అది ఉంటే అరిచేది. కానీ ఆ కుక్కను మరి ఏం చేశారు ఏందనేది కూడా కొంత.